ఈరోజు గుమ్మలక్ష్మీపురం మండలం లక్కగూడ గ్రామంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అధికారులకి అలాగే నాయకులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. కూటమి నాయకులకి అందరికీ ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి నెలలో మూడో శనివారం ప్రతి గ్రామాల్లో కూడా చేసుకోవాలి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర. గ్రామాలన్నీ బాగుంటేనే మండలాలన్నీ బాగుంటాయి. కాబట్టి ఇది మన బాధ్యత. ప్లాస్టిక్ ని నిర్మాలి నిర్మూలించాలి. అలాగే ఏదైతే మన గ్రామాలు పరిశు పరిశుభ్రంగా ఉంటే ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి అందరూ కూడా మన ఇల్లు ఎలాగైతే శుభ్రపరచుకుంటామో మన వీధులను కూడా చక్కగా ఉంచుకోవాలని ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నాను. మరి చాలా రోజుల నుండి ఈ కార్యక్రమం మన నరేంద్ర మోదీ గారి సారథ్యంలో అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అంతమంది కూడా వాళ్ళు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళంత దినిగా చేస్తున్నప్పుడు మనం కూడా ఆ, ప్రతిది కూడా మన దగ్గరే ఆ, ప్రతి ఒక్కరు చేసుకోవాలి. మరి అలాగే ప్రతి గ్రామాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ వలన ఆ, భూగర్భ జలాల్లో ఏవైతే ఈ ప్లాస్టిక్ అసలు ఆ, ఏ మాత్రం కూడా ఆ, ఇదవదు, అందులోన ఇదవదు కాబట్టి కలవదు. కాబట్టి దాన్ని మనం అందరం కూడా నిర్మూలిస్తే గాని మన ఆరోగ్యాలు బాగుండవు. కాబట్టి ఇవన్నీ కూడా చేస్తేనే, ప్లాస్టిక్ నిర్మూలిస్తేనే మనం చక్కగా ఆరోగ్యంగా ఉంటామని అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు ఇక్కడ లక్కగూడ గ్రామంలో ఆ గేదెలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ రోడ్డు దగ్గరే అన్ని కూడా పెట్టకుండా ఎక్కడో ఒక దగ్గర మీకు కావాలంటే ఈ షెడ్లు కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఇక్కడే అన్ని ఉంచకుండా మీరు ఎక్కడైతే మీకు కేటాయించినటువంటి మీ స్థలాలు ఉంటాయో అక్కడ ఈ పశువులను కట్టుకోవాలని వాళ్ళకందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోడ్డు ఇదయ్యేటప్పుడు వర్షం వచ్చేటప్పుడు చాలా దినగా ఉంటది. కాబట్టి దాన్ని కూడా మీరు ఒకసారి గమనించాలి. ఎందుకంటే ఈ రోజు చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఈ దోమలు ఈ దీని వల్ల చాలా రకాలుగా ఇబ్బందులు పడి మలేరియా, డెంగ్యూ ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. అలాగే ఇవన్నీ కూడా ఈ వ్యాధుల బారిన పడకుండా ఉండాలి అంటే మన గ్రామాల్ని మనమే పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు ఈ గ్రామ ప్రజలకి అందరికీ నేను ఇంకొకసారి తెలియజేసేది ఏంటంటే, మరి ఏవైతే మీ దగ్గర ఆవులు గేదెలు ఉంటే కావాలంటే ఇంకా గోశాలలు ఇస్తాం. మీరందరూ కూడా చక్కగా రోడ్ల దగ్గరే వదిలే వదిలేయవద్దని చెప్పేసి మీకు అందరికీ నేను తెలియజేస్తూ ఈ మంచి అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.